Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో ఇంట్లోనే ఉన్న వాటితో మంచి రుచిగా సాఫ్ట్గా ఐస్ క్రీమ్ని ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను. ఈ ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్పెషల్లీ ఈ ఐస్ క్రీమ్ చేయడానికి మనకి ఎలాంటి క్రీమ్ కానీ బీటర్ అలాగే మిల్క్ పౌడర్ మీగడ ఫ్రెష్ క్రీమ్ లేకుండా సింపుల్గా నేను చేసుకునే ప్రాసెస్ అనేది చెప్తాను. చాలా బాగుంటుందండి ఈ ఐస్ క్రీమ్. ఎంత క్రీమీగా ఎంత బాగా వచ్చిందో మీరు కూడా ఒకసారి ఈ సమ్మర్లో ఇంట్లో పర్ఫెక్ట్ టేస్ట్తో ఐస్ క్రీమ్ చేయాలి అంటే ఇది చాలా బాగా ఇష్టపడతారు. మరి సింపుల్ వేలో ఈ బెస్ట్ ఐస్ క్రీమ్ని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా నేను స్టవ్ అనేది ఆన్ చేసి నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నానండి. మీరు నార్మల్గా ప్యాకెట్ మిల్క్ తీసుకోవచ్చు. నేనైతే కొంచెం కేంద్రం మిల్క్ అంటారు కదా, సో ఆ కేంద్రం మిల్క్ అయితే తీసుకున్నాను. ఈ కేంద్రం మిల్క్ అనేది తీసుకోవడం వల్ల అది చాలా థిక్నెస్ ఉంటుందండి. ఐస్ క్రీమ్ చేస్తే చాలా బాగా థిక్గా వచ్చేస్తుంది. సో ఈ పాలు సగం అయ్యేంత వరకు బాగా మరిగించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పాలు పొంగిపోకుండా దగ్గరే ఉండి చూస్తూ పాలను బాగా మరిగించండి. ఇలా ఒక పక్కన పాలను మరిగిస్తూనే ఇక్కడ నేను మిగతా పనులు కూడా చేసేస్తాను. చూడండి, ఇక్కడ నేను ఒక 15 బాదం వరకు నానబెట్టానండి. దీన్ని నేను ఒక 1 అవర్ నార్మల్ వాటర్లో నానబెట్టేశాను. మనం ఈ ఐస్ క్రీమ్ చేసుకోవడానికి ఒక గంట ముందు ఇలా జీడిపప్పుల్ని నానబెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇలా నానబెట్టిన ఈ జీడిపప్పు పలుకుల్ని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. అలాగే ఇక్కడ నేను ఓన్లీ జీడిపప్పు పలుకుల్ని నానబెట్టాను కదా, మీరు కావాలంటే సగం బాదం పప్పు అండ్ సగం జీడిపప్పు పలుకులైనా తీసుకోవచ్చు. సో ఇలా గ్రైండ్ చేసిన ఈ కాజు పేస్ట్ని రెడీగా పక్క నుంచి పాలు మరిగాయా లేదా చూద్దాము. మనం తీసుకున్న హాఫ్ లీటర్ మిల్క్ అనేది పావు లీటర్ అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించాలి. చూడండి, పాలు బాగా మరిగి సగం వరకు వచ్చాయి. ఇందులోకి కొంచెం సాఫ్రాన్ మిల్క్ అనేది నానబెట్టిన పాలను తీసుకుంటున్నాను. ఇలా కొంచెం సాఫ్రాన్ పాలను వేయడం వలన మనకు ఐస్ క్రీమ్ అనేది కొంచెం ఎల్లోయిష్గా ఉంటుంది. ఈ స్టెప్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు ఫుడ్ కలర్ అయినా తీసుకోవచ్చు మీ దగ్గర సాఫ్రాన్ లేకపోతే. గ్రైండ్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని తీసుకుందాము. ఇలా కాజు పేస్ట్ని మొత్తం తీసుకొని బాగా కలపండి. లేదంటే కాజు పేస్ట్ అనేది పాలలో ముద్దలు కట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఫ్లేమ్లో పెట్టి ఇలా తీసుకొని ఒకసారి బాగా కలిపాక ఈ పాలను కాస్త చిక్కబడేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మరొక 3-4 నిమిషాల వరకు మరిగించాలి. ఇలా ఒక 3-4 నిమిషాలు మరిగించేసరికి పాలనేవి చాలా దగ్గర పడతాయండి, ఇంకా చిక్కగా అవుతాయి. మనం తీసుకున్న 100% పాలలో 35 to 45% వరకు మాత్రమే పాలనేవి మిగలాలి. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎలాంటి క్రీమ్ వాడకపోయినా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అలాగే ఈ ఐస్ క్రీమ్ అనేది కొంచెం తొందరగా చల్లారడానికి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వండి. ఎప్పుడైతే మనకి ఐస్ క్రీమ్ అనేది కంప్లీట్గా చల్లారిపోతుందో అప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి టేస్ట్కి తగ్గట్టుగా నేను బెల్లం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బెల్లంతో చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇదే టైంలో షుగర్ అయినా తీసుకోవచ్చు. క్వాంటిటీ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ల బెల్లం తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ని తీసుకొని అండ్ ఇప్పుడు దీన్ని మనం మంచిగా గ్రైండ్ అనేది చేసుకోవాలండి. ఈ టైంలో మీరు గ్రైండ్ అనేది చక్కగా మెత్తగా చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, నేను గ్రైండ్ అనేది చేసేసిన తర్వాత ఎంత స్మూత్గా ఉంది కదా, పైకి నురగ నురగగా ఎంత బాగా వచ్చేసింది. మీ టేస్ట్కి తగ్గట్టుగా స్వీట్ సరిపోయిందో లేదో చూడండి. ఇన్ కేస్ తక్కువగా అనిపిస్తే ఈ టైంలో మనం అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. నాకైతే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని నేను మంచిగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నానండి. బట్ నేనైతే డైరెక్ట్గా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిపైన సన్న సన్నగా చాప్ చేసిన కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మనం గ్రైండ్ చేసిన నట్స్ని తీసుకొని ఒకసారి కలిపి ఇలా బాక్స్లోకైనా తీసుకోవచ్చు. పైన ఐస్ అనేది తయారవ్వకుండా ఉండటానికి ఏదైనా ప్లాస్టిక్ కవర్తో కానీ లేదా అల్యూమినియం ఫాయిల్తో కానీ కవర్ చేసి మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 నుంచి 10 గంటలు ఫ్రిడ్జ్ చేయండి. ఒక 8-9 గంటల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. అలాగే నేను ప్లేట్లోకి తీసుకొని కట్ చేసి కూడా చూపిస్తున్నానండి. మీకు చూస్తేనే ఆ కన్సిస్టెన్సీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈజీగా అర్థమైపోతుంది. ఇలా మనం ఇంట్లోనే చాలా టేస్టీగా ఐస్ క్రీమ్ అనేది తయారు చేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ ఎండవేడికి ఇంట్లో ఐస్ క్రీమ్ చేసుకోండి. ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేసి ఐస్ క్రీమ్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇలా మనం పాలు, జీడిపప్పు, బెల్లం కాంబినేషన్తో మంచి రుచిగా హెల్దీగా ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. అలాగే మీరు ప్రిపేర్ చేశాక ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని తప్పకుండా ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching Gruha Kitchen again.